హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు గ్రూప్ టూ ప్రిలిమ్స్ రాసిన తర్వాత అందరి మనసులో వన్ is to fifty బాగుంటుందా, వన్ is to hundred బాగుంటుందా, లేదా ఎగ్జామ్ క్యాన్సిల్ చేయాలా అని రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. సో ఏది చేసినా ఎవరో ఒకరు నష్టపోవాల్సి వస్తుంది. సో దీన్ని ఒక్కసారి మనం గమనిస్తే ఏది మనకు ఉపయోగకరంగా ఉంటుంది అని ఆలోచిస్తే, ఫస్ట్ గ్రూప్ టూ సీరియస్ అభ్యర్థులు నష్టపోకుండా తక్కువ స్థాయిలో నష్టపోయే విధమైన నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. మొట్టమొదటిగా గ్రూప్ టూ సీరియస్ అభ్యర్థులు రెండు రకాలుగా ఉన్నారు. ఒకటి, క్వశ్చన్ పేపర్ చూసిన తర్వాత ఆచితూచి స్పందించి పొదుపుగా రాసిన వాళ్ళు, వచ్చిన అరవై మార్కులకు కానీ లేదా వచ్చిన అరవై బిట్లను కానీ, అంటే తక్కువగా అటెంప్ట్ చేసిన వారు, ఒక యాభై నుంచి అరవై లేదా మ్యాక్సిమం డెబ్బై బిట్ల వరకు అటెంప్ట్ చేసి వచ్చిన వాళ్ళు ఒక వర్గం అయితే, ఇక రెండో వర్గం వస్తే వచ్చింది లేదే లేకుంటే లేదు అని ధైర్యం చేసి హండ్రెడ్ బిట్స్ అబోవ్ అటెంప్ట్ చేసిన వాళ్ళు రెండో వర్గం ఉన్నారు. ఈ రెండు రకాల వాళ్ళను దృష్టిలో పెట్టుకొని మనం ఈ కట్ ఆఫ్లు కానీ లేదా ఈ వన్ ఇస్ట్ హండ్రెడా వన్ ఇస్ట్ ఫిఫ్టీన్ అనే నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. సరే, ఒక్కసారి మనం వన్ ఇస్ట్ ఫిఫ్టీ కనుక తీస్తే ఎవరైతే పొదుపుగా రాశారో వాళ్ళు నష్టపోతారు, ఎవరైతే వందకు పైగా బిట్లు అటెంప్ట్ చేసినారో వాళ్ళు నష్టపోతారు. వన్ ఇస్ట్ ఫిఫ్టీ తీయడం వల్ల ఇద్దరూ నష్టపోతారు. మరి ఎవరు లాభపడతారంటే ఏబిసిడీలు పెట్టి ఏదో నామకేవాస్తి రాసిన వాళ్ళు కొంతమంది లబ్ధి పొందే అవకాశం ఉంది. కాబట్టి వన్ ఇస్ట్ ఫిఫ్టీ తీయడం వల్ల ఇక్కడ సీరియస్ అభ్యర్థులు చాలా ఎక్కువ స్థాయిలో నష్టపోయే అవకాశం ఉంది. సరే, మరి వన్ ఇస్ట్ హండ్రెడ్ తీస్తే ఏంటి అంటే, వన్ ఇస్ట్ హండ్రెడ్ తీస్తే వన్ ఇస్ట్ హండ్రెడ్లో ఎవరైతే పొదుపుగా రాసింటారో, అంటే నెగిటివ్ మార్క్స్లు ఉండడం వల్ల పొదుపుగా రాసిన అభ్యర్థులందరూ లాభపడే అవకాశం ఉంది. ఎవరైతే నెగిటివ్ మైనస్లోకి వెళ్లకుండా పది, ఇరవై లేదా ఇరవై ఐదు ఆ మధ్యలో ఉంటారో వాళ్ళందరూ లాభపడే అవకాశం ఉంది. ఇక వచ్చిన అవకాశాన్ని ఎందుకు చేజార్చుకోవాలి? సరే, ఎలాగో ముప్పై నలభై మార్కులకు మనం క్వాలిఫై కాము కాబట్టి వంద నూట ఇరవై వరకు అటెంప్ట్ చేసిన వాళ్ళందరూ ఈ విధానంలో నష్టపోయే అవకాశం ఉంది. వాళ్ళు దాదాపుగా నాలుగేళ్ల తర్వాత వచ్చినటువంటి అవకాశాన్ని పేపర్ చూస్తూ చూస్తూ కేవలం అరవై బిట్లు మాత్రమే రాసి మిగతా తొంభై ఖాళీగా ఎందుకు ఇవ్వడం, ఎలాగో మనము ముప్పై మార్కులకు క్వాలిఫై కాము అని ఒక నమ్మకంతో వాళ్ళు ముందడుగు వేశారు. సీరియస్ అభ్యర్థులు చాలామంది ఉన్నారు, చాలామంది నెగిటివ్లో ఉన్నారు, అంటే మైనస్ మార్కులలో ఉన్నారు. ఈ రెండు రకాలు అంటే వన్ ఇస్ట్ ఫిఫ్టీ ఇవ్వడం వల్ల రెండు రకాల, అంటే ఎవరైతే పొదుపుగా రాసినారో వాళ్ళు నష్టపోతారు, ఎవరైతే ధైర్యం చేసి వందకు పైగా అప్లై అటెంప్ట్ చేసినారో వాళ్ళు నష్టపోతారు. వన్ ఇస్ట్ హండ్రెడ్ రాయడం వల్ల ఇవ్వడం వల్ల ఎవరైతే పొదుపుగా అటెంప్ట్ చేసినారో వాళ్ళు లాభ వాళ్ళు కొద్దిగా బెటర్ అయ్యే అవకాశం ఉంది. ఎవరైతే మైనస్ మార్కులలో ఉన్నారో, ధైర్యం చేసి రాసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా నష్టపోయే అవకాశం ఉంది. ఇక తర్వాత మన అభ్యర్థులు అడుగుతున్నటువంటి మూడవ అంశం ఎగ్జామ్ క్యాన్సిల్ చేయండి అని. ఈ ఎగ్జామ్ క్యాన్సిల్ అనేది మొదటికే మోసం. ఇది అన్నిటికంటే అత్యంత ప్రమాదకరమైనది. ఎందుకంటే ఇక్కడ కష్టపడి చదివిన వాళ్ళని కూడా మనం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. మూడు నాలుగు సంవత్సరాల నుంచి కష్టపడి చదివిన వాళ్ళు, ఇప్పుడు డెబ్బై ఎనభై మార్కులు తెచ్చుకున్న వాళ్ళు, అలాగే కోచింగ్లు తీసుకున్న వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి ఎగ్జామ్ క్యాన్సిల్ అనేది దాదాపుగా మంచి పద్ధతి కాదు, అది జరిగే అవకాశం కూడా తక్కువగా ఉంది. ఇక నెక్స్ట్ ఈ one is to exam cancel చేయడం వల్ల మధ్యలో ఎవరు లాభపడతారా అంటే కేవలం కోచింగ్ మాఫియా వాళ్ళు మాత్రం లాభపడతారు. అభ్యర్థులకు ఎటువంటి ఉపయోగం ఉండదు. అభ్యర్థులకు ఆర్థిక భారం, తర్వాత వాళ్ళకు మరి మానసిక ఒత్తిడి తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు. ఇప్పుడు చూసిన ఈ పేపర్ చూసి ఇక కోచింగ్ వాళ్ళు కానీ, లేకపోతే కొంతమంది ఈ ఇంకా ఎక్కువగా మనకు స్టఫ్ ఇవ్వడం కానీ, లేదా ఇంకా ఎక్కువగా ఆన్లైన్ కోచింగ్ ఏదో ఒక రకంగా కోచింగ్ వాళ్ళు ప్రెజర్ అనేది మన పైన ఎక్కువగా పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఎగ్జామినేషన్ క్యాన్సిల్ వల్ల మొత్తం గ్రూప్ టూ అభ్యర్థులు అందరూ నష్టపోతారు. ఈ వన్ is fifty కానీ వన్ is hundred వల్ల ఒక వర్గం మాత్రమే నష్టపోతే, ఈ వన్ is exam cancel వల్ల అందరూ నష్టపోతారు. కానీ ఇక్కడ ఏపీపీఎస్సి వాళ్ళు ఏ ఒక్క అభ్యర్థి నష్టపోకుండా, ఏ సి ఒక్క సీరియస్ అభ్యర్థి కూడా నష్టపోకుండా ఏదైనా చేసే అవకాశం ఉందా అంటే చేసే అవకాశం ఉంది. కాకపోతే ఏపీపీఎస్సి వాళ్ళు దానిపైన ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. అందరినీ మెయిన్స్కి అలో చేయడం, ఈ విధానం వల్ల ఏ ఒక్క సీరియస్ అభ్యర్థి కూడా ఈ అవకాశాన్ని ఈ నోటిఫికేషన్లో నష్టపోకుండా ఉంటాడు. మరి అందరినీ నోటిఫికే మెయిన్స్కి ప్రమోట్ చేసేటప్పుడు ప్రిలిమ్స్ ఎందుకు పెట్టినారని కొంతమందికి డౌట్ రావచ్చు. ప్రిలిమ్స్ పేపర్ కరెక్ట్గా ఉండింటే, ప్రామాణికంగా లేదా బ్లూ ప్రింట్ ప్రకారం ఉండింటే ఈరోజు ఈ సమస్య లేదు. ఈరోజు మనం దీని గురించి మాట్లాడే వాళ్ళమే కాదు, వదిలేసే వాళ్ళం. అది కట్ ఆఫ్ వంద కానివ్వండి, నూట ఇరవై కానివ్వండి, ఎన్నైనా కానీ నాకు రాలేదనుకుని వేరే పని చేసుకునేవాళ్ళం. ఆ పేపర్ కాఠిన్యత వల్ల రాయాలో తెలియదు, రాయకూడదో తెలియదు. రాస్తే కొంతమంది నష్టపోయినారు, రాయకుండా కొంతమంది నష్టపోయినారు. ఏది ఏమైనా తప్పు జరిగింది లేదా పొరపాటు జరిగింది ఏపీపీఎస్సి క్వశ్చన్ పేపర్ వాళ్ళ తరపున, కాబట్టి వాళ్ళే దీనికి ఒక సరైన పరిష్కారం చూపిస్తే బాగుంటుంది. ఏపీపీఎస్సి ముందు నాలుగు ఆప్షన్లు ఉన్నాయి. One is to fifty, one is to hundred, exam cancel, అందరినీ ప్రమోట్ చేయడం. దీనిలో తక్కువ మంది అభ్యర్థులు నష్టపోయే విధానం ఎంచుకుంటే బాగుంటుంది. మ్యాక్సిమం వీలైనంత వరకు ఎగ్జామ్ క్యాన్సలేషన్ కాకుండా వన్ is fifty కాకుండా వన్ is hundred కానీ, లేదా అందరినీ మెయిన్స్కు ప్రమోట్ చేస్తే అందరూ అభ్యర్థులకు ఉపయోగకరంగా ఉంటుందని నా అభిప్రాయం. సరే, మరి రానున్న రోజుల్లో ఏపీపీఎస్సి ఏ నిర్ణయం తీసుకుంటుందో వేచి చూద్దాం. ఏది ఏమైనా ఈ నోటిఫికేషన్ వల్ల ఏదో ఒక వర్గం, అంటే చదివి ధైర్యం చేసి ముందుకు పోయిన వాళ్ళు అయినా నష్టపోవాల్సి వస్తుంది, పొదుపుగా రాసి తక్కువ మార్కులు తెచ్చుకున్న వాళ్ళైనా నష్టపోవాల్సి వస్తుంది. అంటే ఇక్కడ ఒక పెద్ద సమస్య ఏమంటే ఈ పేపర్ వల్ల చదివిన వాడు చదవని వాడు, ప్రిపేర్ అయిన వాడు ప్రిపేర్ కాని వాడి మధ్య భేదం లేకుండా పోయింది. ఆ ఏబిసిడీలు పెట్టడం వల్ల కొంతమందికి డైరెక్ట్ అటెంప్ట్ చేసిన వాళ్ళు కూడా ముప్పై మార్కులు రావడం జరిగింది. కష్టపడి చదివి పొదుపుగా రాసిన వాళ్ళు కూడా ముప్పై మార్కులే వచ్చాయి. కాబట్టి ఈ విధానంలో ఏదైతే ఉందో దాన్ని ఏపీపీఎస్సి వాళ్ళు పరిశీలించి తక్కువ మంది అభ్యర్థులు నష్టపోయే విధంగా నిర్ణయం తీసుకుంటే అందరికీ ప్రయోజనకరంగా ఉంటుందని ఆశిద్దాం. Okay friends, thank you.